కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద బోగోలు మండలం వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యుత్తమ సేవలు కనబరిచిన వాలంటీర్లకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అభినందనలు తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడంలో వాలంటీర్ల సేవలు ఎనలేనివని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చారని పేర్కొన్నారు. వాలంటీర్ల సేవలను గుర్తించి అవార్డులను అందజేస్తున్నట్లు తెలిపారు.
చేసిన సేవలు ఎంత గొప్పవో నిజంగా జగనన్నకి వాలంటీర్ వ్యవస్థ పెట్టాలని ఒక మంచి ఆలోచన కావటం నిజంగా ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు సైతం మెచ్చుకునే విధంగా ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ కావటం, మీ ద్వారా పేద ప్రజలకి సేవలు ఏ విధంగా అందించ అందిస్తున్నాడో ఇదంతా కూడా ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నారు. వాళ్ళ వద్దకు పోయి మీరు పెన్షన్స్ అందించిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయడమే కాకుండా మీ కష్టాల్లో మీకున్న యాభై కుటుంబాలు కావచ్చు, అరవై కుటుంబాలు కావచ్చు, డెబ్బై కుటుంబాలు కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా పథకాలు అందించాలా, ఆ పథకాలు అందుకోవడంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని అధికారులతో మాట్లాడటం కావచ్చు, నాయకులతో మాట్లాడటం కావచ్చు, అటువంటి వాళ్ళకి మీరు అందించిన తీరు నిజంగా మహాద్భుతమని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా మీరు చేసిన సేవలు అంత గొప్పవి కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీరు ఈ మధ్య జరిగిన సురక్ష కావచ్చు, ఆరోగ్య సురక్ష కావచ్చు, అటువంటి కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుని ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, ఇబ్బందికరంగా ఉన్నారో వారందరినీ కూడా ఒక వేదిక కాడికి తీసుకొచ్చి వారికి హెల్త్ చెకప్ చేయించి, వారికి సరైన వైద్యం అందించి, వారికి మందులు ఇప్పించి మీరు చేసిన సేవ నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా జగనన్న ఆశయాల మేరకు ఎక్కడ కూడా కులాలు కానీ, మతాలు కానీ, పార్టీలు కానీ చూడకుండా మీరు మా నాయకులు ఒక్క పేదవాడిని మాత్రమే చూసి ప్రతి ఒక్క పేదవానికి ఈ పథకాలు అందించడంలో మీరు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు జగనన్న మీరు చేసిన సేవలకి గుర్తించి సేవ వజ్ర కావచ్చు, సేవా రత్న కావచ్చు, సేవా మిత్ర కావచ్చు, ఇటువంటి అవార్డ్స్ అన్ని కూడా మీకు ఇవ్వటం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రపంచమంతా కూడా కోవిడ్తో తలడిల్లుతున్నప్పుడు మన రాష్ట్రంలో మన వాలంటీర్ వ్యవస్థ, మన నాయకులు చేసిన సేవలు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి. అటువంటి ఎందుకంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ కోవిడ్ టైంలో పేషెంట్ని హాస్పిటల్స్కి పంపేది కావచ్చు, చుట్టుపక్కల ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ పారిశుద్ధ్యం కావచ్చు, అదేవిధంగా కొత్త వారిని ఐడెంటిఫై చేసి సమాచారం సేకరించి ఇచ్చే పనిలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా మీ సేవలు అమోఘమని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు జగనన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా పెన్షన్స్ మీ ద్వారా ఇప్పించడం నిజంగా అదొక అద్భుతమని కూడా తెలియజేస్తున్నాను. ఉదయాన్నే వేస్తే ఒకటో తారీఖు వచ్చిందంటే మీరే తలుపు తట్టి అవ్వ తాత అక్క మీకు జగనన్న పింఛన్ పంపించాడు తీసుకోండి అని చెప్పి ఇవ్వటమే కాకుండా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఈరోజు సమాజంలో ఇంతటి గౌరవాన్ని తెచ్చిపెట్టింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు తెలియజేస్తారు. మీరంతా కూడా నాతో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో మీరు అడుగు అడుగు వేసి ప్రతి ఒక్క ఇంటికి వచ్చి అక్క వదిన అవ్వ తాత అని పిలిచి మీకు పథకాలు వస్తున్నాయా రావటం లేదా, ఒకవేళ రాకపోతే ఏ విధంగా వాటిని చేయాలా, ఈరోజు ఎమ్మెల్యే వస్తున్నారు ఏమైనా ఉంటే చెప్పుకోండి అని చెప్పి ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే అక్కడికక్కడే అధికారుల చేత ఆ సమస్యలు చేయించడంలో మీరంతా కూడా చేసిన కృషి ఎప్పటికీ మరవలేని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటి కార్యక్రమాలు.